సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక. మనం అనుకుంటాము మనకు అన్నీ తెలుసు, కానీ మనకు తెలిసిన విషయాలు మనకెవరో చెప్పినేటివి, మనము అబ్జర్వ్ అంటే మనం గమనించినటివి అయి ఉంటాయి. అయితే నిజమైన సత్యము దేవుని ఆత్మతో నింపబడిన కుమారులకు మాత్రమే ఉంటుంది. మర్చుకోకి మీరు గమనించినట్టయితే యోహాను శిష్యులు మత్తయి తొమ్మిది పద్నాలుగులో అప్పుడు యోహాను శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసం చేస్తుంటాము, కానీ నీ శిష్యులు ఉపవాసం ఉండరు ఎందుకు అని ఆయన అడిగారు. అప్పుడు యేసు వారికిలా జవాబిచ్చాడు, పెళ్లి కొడుకు తమతో ఉన్నంత కాలము విచారంగా ఉంటారా? అయితే పెళ్లి కొడుకును వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి, అప్పుడు వారు ఉపవాసం ఉంటారు. ఇది ఐఆర్వి టెల్ అని చెప్పేసి ఒక ఒక వర్షను. దాన్నే మనము బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా మన మామూలు తెలుగు బైబిల్ ప్రకారం చదివితే, అప్పుడు యోహాను శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసం చేస్తున్నాము, కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతు ఏమని ఆయన అడుగాక, యేసు పెళ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెళ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెళ్లి ఇంటి వారు వారి యొద్ద నుండి కొనిపోవు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేస్తారు అనేది మనకు అందరికీ తెలిసినది విషయము. కాకపోతే తర్వాత తెలుసుకోవాల్సిన విషయము మత్తయి తొమ్మిది పదహారులో, ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వెయ్యడు, వేసిన ఎడల ఆ మాసిక బట్ట బట్టను వెలితిపరచును, చినుగు మరిగెక్కువను. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక పాత గుడ్డ తీసుకుంటాం, అది ఆల్రెడీ ష్రింక్ అయిపోయి ఒక మంచి ఒక స్టేట్లో ఉంటుంది. ఇప్పుడు దానికి ఒక హోల్ పడింది, ఆ హోల్లో కొత్త బట్టను తీసి దానికి అతికించామంటే ఇప్పుడు కొత్త బట్ట ఏమవుతుంది, అది ష్రింక్ అవుతుంది. ష్రింక్ అయినప్పుడు ఆ చినుగు ఇంకా పెద్దది చేస్తుంది అనమాట. ఇది సింపుల్ ట్రూత్. దీంట్లో ఏముంది మహా గొప్ప తెలుసుకోవాల్సిన విషయం ఏముంది అని మనం అనుకోవచ్చు. కానీ పాత నిబంధనలో కొన్ని అబద్ధాలు ఉన్నాయి. అంటే అంతకుముందు యేసయ్య రాకముందు ఆ కాలమున అవి నిజాలు, ఈ కాలమున అవి అబద్ధాలు. మర్చికో చెప్పాలంటే మీకోసము రక్షకుడు పుడతాడు, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అనేది నిజమా కాదా? ఇప్పుడు ఆల్రెడీ ఇమ్మానుయేలు పుట్టేశాడు.
ఆయనకు పేరు పెట్టారు ఏమని? యెషువా. ఇప్పుడు మనం యేసు అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో జీసస్ అంటాం. కాక కాకపోతే యాక్చువల్గా పెట్టబడిన పేరు యెషువా. ఇప్పుడు మరి ఆ పాత నిబంధనలో చెప్పిన మాట నిజమా అబద్ధమా? అది అబద్ధం అయిపోయింది, అంటే అవుట్డేటెడ్ అయిపోయింది. అబద్ధం కాదు కానీ అవుట్డేటెడ్ అయిపోయింది. దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే పాత నిబంధన ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే చాలా వాక్యాలు పాత నిబంధనలో కూడా కొన్ని సత్యాలు ఉన్నాయి. కానీ మనము బండ మీద పునాది వేసుకోకపోతే ఏమైపోతుందంటే ఆ పునాది సరిగా లేకపోతే ఇల్లు కూలిపోతుంది. చిన్న గాలివాన, చిన్న ప్రళయం, చిన్న ఎర్త్క్వేక్, పెద్ద ఎక్కువగా మనకు ఈ రిచర్ స్కేల్స్లో ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. సింపుల్ ఒక ఫైవ్ ఉంటే చాలు, ఆ ఇల్లు పడిపోతుంది, ఇసుకలో కట్టిన ఇల్లు. అంటే దేవుని మాట యెషువా నోట, దేవుని మాట దేవుని కుమారుడైన యెషువా నోట, అదే మాట నా నోట నీ నోట ఉండాల. ఎంతోమంది మనకు వాక్యాన్ని బోధించారు. చాలామంది అంటారు బైబిలే వాక్యం అంటారు. బైబిల్లో ఉన్నది పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం కాబట్టి ప్రతి ఒక్క వచనము దేవుని యొక్క ఆత్మతో అది రాయబడింది అంటారు. కాకపోతే యేసయ్యను మీరు గమనించి, యేసయ్య అంటే యెషువా దేవుని కుమారుడు కుడిపార్శ్వమందు కూర్చొని దేవుడు పంపిస్తే తను ఇక్కడికి వచ్చి దేవుడు చెప్పిన సంగతులు మాత్రమే మనకు చెప్పి వివరించినప్పుడు ఆయన ఏం చెప్పాడు? నేను నా చిత్తం నెరవేర్చడానికి ఇక్కడికి రాలేదు, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇంత క్లియర్గా ఆయన ఎవరో ఆయన గురించి ఆయన చెప్పుకున్నప్పుడు, నేను దేవుని కుమారుణ్ణి, నేను ఒక ఆఫీసర్ వచ్చేసి ఆయన అడుగుతాడు ఏమని, సద్బోధకుడా నేను పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి అని అంటే అని అంటాడు, అరే క్యా భయ్ తుమే ముజే అచ్చా ఆద్మీ కర్కో కైకే బోలా రే, నువ్వు నన్ను మంచివాడిని ఏల పిలుస్తున్నావు? మంచివాడు ఎవడు లేడు ఆ దేవుడు తప్ప. ఇప్పుడు చాలామంది దేవుని పరిచర్య చేస్తూ దేవునికి సేవకులుగా ఉంటూ ఉన్న వాళ్ళు వాళ్ళు గమనించాల్సిన విషయం ఏమంటే మత్తయి ఏడు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు అది నేను చదివి వినిపిస్తాను. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే ఇలా బైబిల్ చదివి చదివి వినిపించడం లేదు అంటే, ఇప్పుడు యేసయ్య ఎప్పుడే కానీ బైబిల్ రెఫరెన్సెస్ చూసి చెప్పలే, ఇప్పుడు నేనే మాత్రం ఎందుకు చెప్పాలి అని అనుకున్నా. కానీ ప్రజల కోరిక మేరకు నేను ఇది చెప్పాల్సి వస్తుంది, చెప్తా. ఇప్పుడు మత్తయి ఏడు ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఈ వచనాలు మనం గమనించినప్పుడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివారును పరలోక రాజ్యానికి ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తము నెరవేర్చు మాత్రమే, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు వాడే ప్రవేశించును. ఆ దినమందు అంటే the segregation day, అంటే గురుగులు గోధుమలు, మంచి చేపలు చెడ్డ చేపలు, ఇవి డివిజన్ చేసే ఆ దినమున అనేకులు చూచి యేసు ప్రభువును అంటే యెషువాను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవేశింపలేదా? నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుత కార్యములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు యెషువా అంటున్నాడు, ఏ bloody fellows, I don't know you, మీరెవరో నాకు తెలియదయ్యా అంటున్నాడు. అని అని అనక అది అది ఒక లెవెల్ అయితే, అక్రమము చేయువారా, you lawless less people, you get lost అంటున్నాడు. నా ఎదురు నుండి మీరు తొలగిపోండి అంటున్నాడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలంటే తండ్రి చిత్తం ఏదో ఉంది. ఆ తండ్రి చిత్తం మనం తెలుసుకోలేకపోతే మనం ఎన్ని స్వకార్యములతోటి స్వజ్ఞానంతో ఎన్ని చేసినా కానీ అది వ్యర్థం అని మనం తెలిసినప్పుడు ఏం చేయాలా? దేవుని చిత్తం ఏందో మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఏంటిది అనేది చాలామందికి బయలుపరచబడదు. ఎందుకంటే మనం అనుకుంటాం యెషువా చాలా మంచివాడు, కానీ ఆయన తనంతకు తానే తను చెప్పుకున్నాడు మంచివాడు నన్ను ఎందుకు పిలుచుకున్నారు? ఆ దేవుడు తప్ప మంచివాడు. ఉపమాన రీతిలో మీరు ఎందుకు బోధిస్తున్నారంటే, ఎవరైనా అన్యులు వచ్చి ఈ ఉపమానాలు విని ఎక్కడ రక్షణ పొందుతారో, ఎక్కడ పరలోక ప్రాప్తి చెందుతుందో అని చెప్పేసి వాళ్ళకు అర్థం కాకుండా ఉండులాగున వారికి నేను ఉపమాన రీతిలో నేను వివరిస్తున్నాను. వారు వినియు గ్రహింపకొందరు, వారు చూచి చూడకొందరు అంటున్నాడు. అర్థమవుతుందా మీకు? అంటే whatever the revelation that is given to Jesus at that point of time, Yeshua ఆ క్రమమున ఆ దినమున ఆయనకిచ్చిన దేవుడిచ్చిన, ఇక్కడికి వచ్చాడు, మనిషి రూపంలో వచ్చాడు. మనుషుల కంటే గొప్పవాడిగా ఆయన రావచ్చు, కానీ మనుషులతో ఉండి ఆయన అంటాడు, ఎందుకు మీరు ఈ యొక్క ట్యాక్స్ కలెక్టర్స్తో కూర్చొని మందు తాగుతా, అంటే ఆల్కహాలిక్ రెడ్ వైన్ తాగుతా, తిండిపోతలాగా మీరు ఎందుకు తింటారు, నాట్యం ఎందుకు చేస్తున్నారు మీరు అంటే ఆయన అంటాడు, యోహాను శిష్యులు, యోహాను పంపిస్తాడు వాళ్ళ శిష్యుల్ని మత్తయి పదకొండో అధ్యాయంలో ఏమని అంటాడు, మీరు అసలు ఆయన మెస్సైనా కాదు కనుక్కోరమ్మంటాడు. అంటే యేసయ్య చేసే యెషువా చేసే ప్రతి పని ఎవరి కోసం? టార్గెట్ ఆడియన్స్ ఎవరు? నశించిపోవచ్చున్న నశించిపోవచ్చున్న దేవుని కుమారులు, తప్పిపోయిన దేవుని కుమారులు, వాళ్ళే టార్గెట్ ఆడియన్స్. ఇప్పుడు వాళ్ళ కోసం వెళ్ళాలంటే వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడాలా, వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు వాళ్ళు మనకు ఆఫర్ చేస్తారు, రెడ్ వైన్ ఆఫర్ చేసినారు, తాగాల, వాళ్ళతో పాటు తినాలా, అప్పుడే వాళ్ళతో మనము సంభాషణ చేయగలుగుతాం.
అందుకంటాడు. ఒక మాట చెప్తాను. మత్తయి పదకొండు అధ్యాయం చూస్తే మనం ఆ విషయము మనకు అక్కడ క్లియర్గా చెప్పబడుతుంది అనమాట. యెషువాకు డౌట్, యోహాను డౌట్ వస్తుంది, శిష్యులు పంపిస్తాడు. ఏమని? క్రీస్తు చేర్చిన కార్యములను బట్టి గూర్చి యోహాను చెరసాలలో విని రాబో వాడవు నీవేనా అంటే రెండో అధ్యాయం పదకొండు రెండు, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకరి కోసం కాబట్టి అంటే అసలు మెస్సయ్యవు నువ్వే లేకపోతే ఇంకొకరి కోసం వెయిట్ చేయాలా మేము అని పంపిస్తున్నాడు. అంటే మరి యెషు యోహాను ఏమన్నా మనం, నేనైతే అంటాను మెట్టుతో మెట్టుతో కొట్టాలంటాను. అంటే తను ఆల్రెడీ బాప్తిజం ఇచ్చేటప్పుడు నా వెనక వచ్చువాడు వాని చెప్పులు పట్టుకున్నట్టు కానీ నాకు అర్హత లేదు, ఆయన షూ లేస్ బిగించడానికి నాకు అర్హ అర్హత లేదు అని చెప్పిన అతను అతనికి బాప్తిసం ఇచ్చేటప్పుడు నేను మీ దగ్గర బాప్తిసం పొందవలసిన పొందవలసిన వాడిని మీరు నా దగ్గర బాప్తిసం పొందుతున్నారే అని చెప్పినవాడు, నా వెనక వచ్చేవాడు అగ్నితో, నేను నీటితో బాప్తిస్తున్నాను కానీ నా వెనక వచ్చేవాడు అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ బాప్తిసం ఇచ్చు అని చెప్పి ఆయనను బాప్తిసం ఇచ్చినప్పుడు నీతి అవత నెరవేర్చ వలను కాబట్టి నువ్వు బాప్తిసం అని ఇప్పటికి కానిమని యేషువా చెప్తే యేసయ్యకు బాప్తిసం ఇచ్చిన ఆ యోహాను తెలీదా యేసయ్య ఎవరని చెప్పేసి చెరసాలలో చిక్కున్నంత మాత్రాన సైతాను శోధనకు.